మిత్రపక్షాల పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించే పాడేరు అసెంబ్లీ నియోజకవర్గ స్థానాన్ని టీడీపీకి కేటాయించాలని కోరుతూ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి స్వగృహం నుండి శుక్రవారం తెలుగు మహిళలు నూట ఒక్క బిందెలు పసుపు నీళ్లు కాలినడకన చింతల వీధి మోదకొండమ్మ అమ్మవారి ఆలయానికి తీసుకుని వెళ్లి పసుపు నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేశారు.
శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి మా గిరిజన ఆరాధ్య దైవం, మా గిరిజనుల రక్షమాం తల్లి వారికి ఈరోజు శుక్రవారం రోజున మా గిరిజనుల రక్షణ కోసం, మా గిరిజనుల లోక కళ్యాణం కోసం, మా గిరిజనుల సంక్షేమం కోసం మరలా మంచి ప్రభుత్వం రావాలనంటే అది మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, అలాగే పాడేరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉంచాలని ఈరోజు ఏదైతే సీట్లు కేటాయింపుల్లోని పాడేరు సీటు నాకు కేటాయించాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ మా మా గిరిజన మహిళలంతా కూడా అమ్మవారిని ఈరోజు అభిషేకించుకున్నాం.